అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మధ్యంతర భృతి ముప్పై శాతము, పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ఉద్యోగులు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా మధ్యంతర భృతి ఇవ్వాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడంలో ఆలస్యమైందని ఉద్యోగులకు వెంటనే మధ్యంతర భృతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఏపీఎన్జీఓ అసోసియేషన్ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు వీసీహెచ్ వెంగళరెడ్డి కోరారు. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి మనకి పన్నెండో పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉండగా ఇప్పటి వరకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి అతిగతి లేదు. దీంతో ఉద్యోగ వర్గాల్లో చాలా అనిశ్చిత అయితే నెలకొంది. త్వరగతిన పన్నెండో పీఆర్సీ ప్రకారంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. పీఆర్సీ కమిటీ లేట్ అయ్యే కొద్దీ ఉద్యోగులు చాలా అంటే చాలా వేతనాలను నష్టపోతున్నారు. ఈ నష్టాన్ని పూడ్చడానికి ముప్పై శాతంతో మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా కార్యవర్గ సమావేశం కర్నూలులోని ఎన్జీఓ హోంలో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలను తక్షణమే విడుదల చేయాలన్నారు. సంఘం వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి జవహర్లాల్, కోశాధికారి భాస్కర్ నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు సాంబశివరెడ్డి రమణను సస్పెండ్ చేస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్లు పేర్కొన్నారు. సో ప్రధాన కార్యదర్శి విధులన్నీ కేసీహెచ్ కృష్ణుడు నిర్వహిస్తారని ప్రకటించారు. సో ఇది ఈ విధంగా సమావేశంలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. Thank you friends, have a nice day.